ఆ బండిలో డీజిల్ అంటే లక్ష డీజిల్ అయింది. అప్పుడు అప్పుడు నేను వాడుకోను. ఒక కార్డు పెట్టి నేను పిలిస్తే నేను వాడుకోవడం వాడుకోవడం కార్డు ఉండకూడదు మనకి. కార్డు ఎప్పుడు ఉండాలి అంటే కార్డు
ప్రభు ప్రభుత్వం సౌకర్యాలు కానీ, గత ప్రభుత్వం కానీ ఇంకా ప్రభుత్వం కానీ సౌకర్యాలు కల్పించి ఏమైనా విద్యని మంచి నాణ్యమైన విద్యను అందిద్దామని ఆలోచించినప్పుడు అది కూడా ఈ యొక్క Congress ప్రభుత్వం ప్రజలకి వ్యవసాయం ప్రకారంగా మంచి ఏర్పడ్డది.
This is our card, this is our Kaleja, this is our గుండె, this is our కార్డు పెట్టాము మనకి పరిచయం This is our biggest సైకో చూపిస్తున్నాం. ఎన్టీఆర్ మహామంత్రి రావాల్సిందే.
కాబట్టి ఈ యొక్క జర్నలిస్టులకు కూడా ఉచిత విద్యని అలాగే అదేవిధంగా వైద్యాన్ని కల్పించే విధంగా ఈ యొక్క దీన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకుంటారని, పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడం కోసం మీరు కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా పెద్దలు మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క సమస్యలని, మా గోడుని మీరు పరిష్కరించే విధంగా మార్గం చూపాలని మీకు మా యొక్క మండలం తరఫున, యూనివర్సిటీ తరఫున కోరుకుంటున్నాం సార్. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు. అదేవిధంగా మా యొక్క ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏ చిన్న ముళ్ళు గుచ్చుకున్నా కానీ ఇక్కడ దగ్గర దగ్గర వెయ్యి మంది ఉన్నారు ఈ జిల్లాలో ఒక జర్నలిస్ట్. ఈ జర్నలిస్ట్ కుటుంబానికి ఒక తల్లి తండ్రి మా సీనన్న గారు.
అదే దిక్కు.
వాస్తవం చప్పట్లు కొట్టండి బాబు. మాకు తల్లి తండ్రి వాస్తవం ఎన్నో ఈవెంట్లు ఉండొచ్చు, కానీ ఇక్కడ వాస్తవానికి వచ్చినప్పుడు మాకు అన్నీ తానై నిలబడి ఇంత ముళ్ళు గుచ్చుకుంటే కూడా దాన్ని ఏ విధంగానైనా ఇచ్చేయాలని, ఏ ఆపద వచ్చినా కానీ కష్టాల్లో సుఖాల్లో కానీ కుటుంబ విషయాలలో ఎవరికైనా కష్టం వచ్చినా కానీ ఆదుకొని ఒక పిల్లలాగా చూసుకునే ఒక నా యొక్క నాయకుడు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మన సీను ఇక్కడ సార్ సీను అంటున్నాడు, ఆ సీనుకు హార్ట్ ప్రాబ్లం ఏర్పడ్డది. అప్పటికప్పుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే వాస్తవంగా మా సీనన్న కారణం చెప్పాలి మేము వాస్తవానికి. ఎందుకు అంటే అది అవసరం. ఈ దేశంలోనే ఎవరికి ఎవరికి కానీ ఏ యొక్క వ్యక్తికి కానీ చేయని ఒక సాహసం చేసినప్పుడు వాస్తవానికి అప్పటికప్పుడు ఒక లక్ష అరవై వేలు ఇరవై నాలుగు గంటల కూడా పెద్దవాళ్ళని వాళ్ళని వీళ్ళని చేసి అన్న ఒక గురువు తయారు చేసి ఆ గురుగులో ఒక లక్ష అరవై ఐదు వేలు ఆ గురుగులో వేపించి ఆ గురిగి గురిగికే తీసుకుపోయి మా తమ్ముడు సీన్ని, మా తోటి సోదరుడు జర్నలిస్టు ఆయన కాపాడడం జరిగింది వాస్తవంగా. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కూడా అట్లా చాలామంది కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఒక రవి పెంటేవాడి రవి అంటే ఒక జర్నలిస్ట్, ఎవరు గుర్తు చేసే లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. అప్పుడు అప్పుడు కూడా సీనన్న ముందుకు వచ్చి అసలే తల్లిదండ్రులు కూడా నువ్వు ఎందుకు పోతున్నావు అన్నయ్య అన్నా కానీ వాళ్ళకన్నా నేను ఎక్కువేం కాదు, నేను ఒక్కోనే బాధపడతా కావచ్చు, కానీ వీళ్ళందరూ బాధపడతారు నేను బయటికి పోకపోతే అని చెప్పేసి బయటికి వచ్చేసి అప్పుడు ఆ యొక్క పెంటేవాడి రవిని కూడా ఆ ప్రాణానికి కూడా రక్షించడం జరిగింది. దగ్గర దగ్గర యాభై అరవై వేలు ఇప్పించేసి అట్లా ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్కరు అండదండలుగా ఉంటూ మాకు చేదోడు వాదోడుగా అన్నయ్య గారికి ధన్యవాదాలు చెప్తూ ఒక నిమిషం మీరు కూడా ఒక మా యొక్క సమస్యలు ప్రజల దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాము.
మావైపు మావైపు కొద్దిగా మావైపు
ఈ షేప్లో ఉండాలి.
కాగా అట్లనే ఉండాలి. ఇట్లా దింపు. మీ సమస్యల పైన పోరాటం చేస్తాం. అదేవిధంగా మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఎమ్మెల్యేలతో కానీ మంత్రులతో కానీ సాధ్యమైనంత వరకు ఎవరితో మీ జర్నలిస్ట్ సమస్యలు పరిష్కారం అయితే వారి దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఈ కార్యక్రమానికి బాధ్యత వహించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా వ్యవస్థ బాగుండాలి అంటే దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా వ్యవస్థను బాగుపరచాలి అంటే మొదటి అడుగులో ఉండేవాళ్ళు ఎవరు అని అంటే కలం కార్మికులు. ఈరోజు వ్యవస్థ భ్రష్టు పడుతుందన్నా, ఆ భ్రష్టు పట్టినటువంటి వ్యవస్థను మార్చాలన్నా మొట్టమొదటి అడుగు వేయాల్సినటువంటి, తొలి అడుగు వేయాల్సినటువంటి కార్మికులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కలం కార్మికులు. ఎందుకంటే గత ప్రభుత్వ అరాచకాలను గొంతెత్తి ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి చరిత్ర ఎవరికైనా ఉంది అంటే అది కలం కార్మికులే. ఇక కలం కార్మికుల కష్టాలు మిగతా కార్మికుల కంటే అత్యంత దారుణంగా ఉంటాయని చెప్పేసి స్వయంగా జర్నలిస్ట్గా నేను కూడా అనుభవించి ఉన్నా. ఆ అనుభవంలో నుంచే అనేక మంది జర్నలిస్టుల పైన జరిగినటువంటి తప్పుడు కేసులను ఎక్కడికక్కడ అడ్డుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఏ ఆర్గనైజేషన్ చేయనటువంటి పనులను ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్లి ఢిల్లీలో జర్నలిస్టుల పైన, ఆ తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి అక్రమ కేసుల విషయంలో గొంతెత్తి విపరీతమైనటువంటి ఫైట్ చేసి తీన్మార్ మల్లన్న
తొలి వెలుగు రఘు, రాజశేఖర్, మందడి చిరంజీవి, రవికుమార్, ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పదహైదు నుంచి ఇరవై మంది జర్నలిస్టులకు జరిగినటువంటి అక్రమ కేసుల విషయంలో విపరీతమైనటువంటి ఫైట్ చేసి కొంతమంది పోలీసులు పెట్టినటువంటి తప్పుడు కేసుల విషయంలో పోలీసులను కూడా ఎదిరించినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో మేము ముందుండి నడిచినాం. దానికి సహాయకారుడుగా మన సుమన్ కూడా చాలా పెద్ద ఎత్తున జేఎస్ఎస్ జర్నలిస్టు సంక్షేమ సంఘం నుంచి వారు సహకరించారు. నాన్ అక్రిడేటెడ్ జర్నలిస్టులపైనే ఎక్కువ కేసులు గత ప్రభుత్వంలో జరిగినాయి. కాబట్టి అదే క్రమంలో నాన్ అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అని చెప్పేసి ఒకటి ఎస్టాబ్లిష్ చేసి ఆ జర్నలిస్టులకు అక్కడే అసలు అక్రిడేషన్ లేకపోతే జర్నలిస్టులే కాదు అనేటువంటి ఆ మాటని వెనక్కి తోసుకో వెనక్కి తీసుకునే వరకు అక్కడ ఉండేటువంటి అధికారులపైన, ప్రభుత్వ రాజకీయ నాయకులపైన, ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి కంట్రోల్ చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా ఐఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడిగా అపాయింట్ అయిన తర్వాత మూడు రోజుల క్రితం నాగర్ కర్నూలు జిల్లాలో డిపిఆర్ఓ గారి దగ్గర కలిసినాం. ఆయన గతంలో మేడ్చల్లో మరియు ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా వర్క్ చేసిందట కిరణ్ కుమార్ గారు అని చెప్పేసి. ఆయన అడిగినాం, ఏంటి non accredited journalist association journalist అనేటువంటి అంశాన్ని మీరు బాగా ఎంటర్టైన్ చేస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా అంటే ఒకే ఒక స్టేట్మెంట్ చెప్పారు ఆయన. అసలు నాన్ అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అనేవారు జర్నలిస్టు కాదు అనేటువంటి వ్యవహారం ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే వందకు వంద శాతం ప్రతినిత్యం.
కౌండిన్య గోత్రోద్భవస్య పుల్లయ్య నామధేయస్య సుమలతా నామధేయస్య గోవిందో నామధేయస్య అక్షితా నామధేయస్య.
ఓకేనా?